రేపు జరిగే ఎలక్షన్ 13వ తారీఖు నాకు తెలిసి వాళ్ళ పొద్దున అంతా కొన్ని వార్డ్స్ తిరిగి వచ్చాము మేము. చాలా బాగుంది స్పందన. ప్రతి ఒక్కళ్ళు కూడా వేస్తాం బాబు, మీకే వేస్తాం వేస్తామని చెప్తా ఉన్నారు. ఎంత మార్పు! ఒకనాడు అసలు తెలుగుదేశం తప్ప ఇక్కడ ఏమీ లేనటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఫ్యాన్ గుర్తు రెపరెపలాడుతూ ఉందంటే చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఎక్కడ చూసినా అభిమానులు బాగా పెరిగారు. అలాగే ఈ జెండా నిలబడుతుంది. రేపు జరిగే ఎలక్షన్లో చాలా మెజారిటీ ఎంతనే చూస్తున్నాం మేము, వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయన లాస్ట్ టైం ఆయనకి 25,000 ఎంతో మెజారిటీ వచ్చింది. ఫస్ట్లో 60,000, 70,000. ఈ నకిలీ ఓట్లు తొలగించే కొద్దీ అతన్ని కూడా తగ్గిపోతూ వచ్చింది. నకిలీ ఓట్లు పోయినాయి కదా, ఎంత ఇదే లీడర్ అంటే. అందువలన ఈరోజు ఒరిజినల్ లీడర్ భరత్ నిలబడ్డాడు కనుక ఈరోజు బ్రహ్మాండంగా నేను అనుకోవటం ఆ 25,000 దాటాలి భరత్, 30,000 వస్తేనే మనకు గ్రేట్. పర్వాలేదు, ఎన్ని ఓట్లైనా గెలవటం మాకు ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను. గెలుస్తావులే బాబు, తప్పకుండా మీరందరూ కూడా బ్లెస్ చేయమని కోరుకుంటున్నాను. అతని జీవితంలో మూడోది ఇంకొకటి లేనే లేదు. అందువలన అటువంటి అధికార పిపాసి, అటువంటి వెన్నుపోటుదారుడు, అవినీతి పరుడు, మరి అట్లాంటి వ్యక్తి మీద మీకు పైగా 75 ఏళ్ల వయసు వాడు ఇప్పుడు ఏం చేస్తాడు? మైళ్ళు పోయి తిరుగుతున్నాడు అతను. అందువలన ఇంక పోనీ అతను కాదు అతని కొడుకు అంటే అతని కొడుకును ముఖ్యమంత్రిగా ఒక్క నిమిషమైనా ఊహించగలమా? అలాంటి దగులుబాజీ మన రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అంటే అసలు చాలామంది నిద్ర కూడా పోరు చెప్పాలి అంటే. రేపు బలవంతంగా అతన్ని రుద్దటానికి ఇతను ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒక్క వాక్యం సరిగ్గా చదవలేడు. అలాగే ఏ క్లాసు పాస్ కాలేదు. నాకు బాగా తెలుసు అతని ఎడ్యుకేషన్ గురించి. 7వ క్లాసు కూడా తప్పినటువంటి వాడు. కానీ తండ్రి ఏం చేశాడంటే ప్రమోషన్ చేయించుకుంటూ చేయించుకుంటూ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో కూడా ఒక సర్టిఫికేట్ కొనిచ్చాడు. ఆ రోజు ఆయన ఉన్నారు కదా సత్యం రామలింగరాజు గారి చేత 60 కోట్లు పెట్టి ఒక సర్టిఫికేట్ కొని ఆయన చేతిలో పెట్టి పోమన్నాడు. అందువల్ల ఇతను వరల్డ్ బ్యాంకులో ఉద్యోగానికి పెట్టాడు. అప్పుడే పెడితే కరెక్ట్గా వారం రోజులు చేయగానే, బాబు నీ మేధస్సు మేము తట్టుకోలేము, అందువల్ల హాయిగా మీరు ఇంటికి వెళ్ళిపోండి, ఎక్కువైపోయింది మాకు, మా అంత మేధావులు మాకు ఎవరు కనపట్టలేదు అని వారమే కరెక్ట్గా పంపించేశాడు ఇంటికి. అందువల్ల ఈరోజు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం, ఇలాంటి అపరిపక్వమైనటువంటి వాళ్ళు, సిద్ధాంత బలం లేనటువంటి వాళ్ళు, కేవలం డబ్బు కోసమే అవినీతిలో అతను ఫ్లైట్ కొన్నాడు తెలుసా మీకు? కాబట్టి మీరు రాసుకోండి కూడా. ఆ ఫ్లైట్ ఎవరి పేరుతో అంటే సీఎం రమేష్ చేశారు ఈ రాష్ట్రాన్ని అనేది. అందుకే మేము హిందూ ఏం చెప్తున్నామంటే, ప్రజలకు ఎవరు మేలు చేశారో ఆ వ్యక్తిని ఎన్నుకోవాలి, ప్రజలకు ఎవరు న్యాయం చేస్తున్నారో వాళ్ళు నిలబడాలి, ఎవరు నిజంగా ఈ పేదవాళ్ళని పెద్దవాళ్ళుగా మార్చాడో, ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నాడో అన్ని విధాలా కూడా. అలాగే పెట్టుబడులు అతని టైంలో 30,000 కోట్లు వస్తే చంద్రబాబు టైంలో ఆంధ్ర రాష్ట్రానికి ఈరోజు 1,20,000 కోట్ల రూపాయల పెట్టుబడులు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చినాయి. ఇన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే అతనికంటే కూడా తక్కువ మరి ఈయన అప్పు చేశారంటే మరి అర్థం చేసుకోండి, అతను చేసిన అప్పులన్నీ ఏమీ చేయకుండానే ఎటుపోయినాయి ఆ డబ్బులంతా కూడా. అతని టైంలో 2,60,000 కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి. అవన్నీ ఎక్కడ పోయినాయి? ఆ డబ్బు ప్రజలకేం అందలేదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అతనికంటే తక్కువ అప్పు చేసి కూడా ఇన్ని సంక్షేమ పథకాలు, ఎందుకంటే ఆ లిస్టు చదవాలంటే మా గుర్తు కూడా ఉండదయ్యా, అంత పెద్ద లాభం పొందుతాం. దాదాపుగా ప్రతి ఇంటికి ఏదో రకంగా ఆయన మేలు చేస్తూనే ఉన్నారు. అతను ఒక్కటే, అతనికి ఏమీ స్వార్థం లేదు. మొన్న అతను ఒక్క మాట నిజంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోదగింది. కోటీశ్వరుని చేయడానికి నేను ముఖ్యమంత్రిని కాలేదు, ఈ రాష్ట్రంలో పేద వర్గాలను పెద్ద స్థానంలో నిలబెట్టి వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడటం కోసమే నేను ముఖ్యమంత్రిని అయ్యాను అనే మాట మనందరం కూడా గుర్తుంచుకోదగినది. అటువంటి వ్యక్తి చిన్న వయసులో ఉన్నాడు, రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తున్నవాడు. మరి ఒక సమాన న్యాయం, ఈ చెప్పాలి అంటే ఒక నిజమైనటువంటి సామాజిక న్యాయం ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేస్తున్న ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన గెలవాలి తప్పనిసరిగా. ఈ నియోజకవర్గ కుప్పం నియోజకవర్గ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యం చంద్రబాబు నాయుడు అవుతారు. అందుకే ప్రజలు ఎవరూ నమ్మద్దు. Thank you.